Travels అంతా దోచుకుందామని దారిదోపిడి దొంగల్లా ట్రావెల్స్ నిర్వహణ. ప్రయాణికుల అత్యవసరాలే పెట్టుబడి, అనుకున్న దానికి మించి పది రెట్లు రాబడి. పండగలు, ఆచార వ్యవహారాలు, సాంప్రదాయాల విషయాల్లో మన వాళ్లకు ఎన్నో పట్టింపులుంటాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరూ పండుగలను చాలా బాగా నిర్వహించుకుంటారు. ఇది వేరే మతాల అయినా ప్రత్యేకించి ఆ మతాల వారందరికీ సౌకర్యాలు కల్పించడం ఆయా మతాల్లో అలవాటు. కానీ ఒక్క హిందూ మతంలో ఏదైనా సాంప్రదాయ పండుగ జరిగిందంటే చాలు దోపిడీకి మార్గాలు ఓపెన్ అవుతాయి. అలాంటి వాటిలో ఒకటి ప్రయాణం. ఈ ప్రయాణానికి సొంతూరికి వెళ్ళడానికైతే ఇక చెప్పక్కర్లేదు. అలా వెళ్లే ప్రయాణికుల్ని టార్గెట్ చేస్తూ ట్రావెల్స్ యాజమాన్యాలు చాలా ధైర్యంగా దోచుకుంటున్నాయి. మామూలు సమయాల్లో రేట్లకి రెట్టింపు తీసుకుంటూ ప్రయాణికుల్ని దోచుకుంటున్నాయి. ఇది విశాఖపట్నం అనే కాదు, ఏపీ మొత్తం కూడా ఇదే పరిస్థితి ఉంది. అటు తెలంగాణ ఇటు ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా ఇదే జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంక్రాంతికి ఊరెళ్లేవారు తమ జేబులు నిండుగా పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే ప్రయాణ ఛార్జీలు మామూలుగా పెరగలేదు. ప్రైవేట్ ఆర్టీసీ ఛార్జీలు భారీగా పెరగడంతో సంక్రాంతి ఊరికి వెళ్లకముందే కనిపిస్తుంది. హైదరాబాద్ నగరం నుంచి సంక్రాంతి పండుగకు లక్షలాది మంది జనం సొంతూళ్లకు వెళ్తుంటారు. కేవలం ఏపీలోని వారు మాత్రమే కాకుండా తెలంగాణ ప్రజలు కూడా తమ సొంత గ్రామాలకు వెళ్లి పండగ సంబరాలు చేసుకునేందుకు సిద్ధమవుతారు. సంక్రాంతి వేళ హైదరాబాద్ నగరం బోసిపోయి కనిపిస్తుంది. వీధులన్నీ నిర్మానుష్యంగా మారిపోతాయి. రేపటి నుంచి పాఠశాలకు కూడా సెలవులు ప్రకటించడంతో నేటి నుంచి సంక్రాంతికి సొంతూళ్లకు పయనమయ్యే వారి సంఖ్య మొదలైంది. సంక్రాంతికి వెళ్లే ప్రత్యేక బస్సుల్లో వెళ్లాలంటే సాధారణ ఛార్జీల కంటే అదనంగా యాభై శాతం ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. ఈ నెల పది, పదకొండు, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై ఐదు రోజుల పాటు అదనపు ఛార్జీలు ఉంటాయని ఆర్టీసీ అధికారులు ఇప్పటికే స్పష్టం చేశారు. సంక్రాంతి పండుగకు వివిధ ప్రాంతాలకు నడిచే Palle Velugu express, city ordinary, metro express బస్సుల్లో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద ఉచిత బస్సు రవాణా సదుపాయం యథావిధిగా ఉంటుందని స్పష్టం చేసింది. ప్రత్యేక బస్సులు M G B S, J B S, Uppal cross roads, Aramghar, L B Nagar cross roads, K P H B, Bowenpally, Gachibowli తదితర ప్రాంతాల నుంచి ఉంటాయని అధికారులు స్పష్టం చేశారు. ఉదయం నుంచే బస్టాండ్లన్నీ రద్దీగా మారిపోయాయి. రైళ్లలో టికెట్లు దొరకని వారు తర్వాత ప్రయారిటీ ఆర్టీసీ బస్సులకు ఆశ్రయిస్తారు. వాటిలో కూడా టికెట్ దొరకకపోతే ఇక ప్రైవేటు బస్సులను ఆశ్రయించక తప్పదు. విజయవాడకు సాధారణ రోజుల్లో అయితే వెయ్యి రూపాయల వరకు ప్రయాణ ఛార్జీ ఉంటుంది. అయితే ఇది ఇప్పుడు పదిహేను వందల నుంచి రెండు వేల వరకు పలుకుతుంది. విశాఖపట్నం వెళ్లాలంటే ఐదు వేల రూపాయల ముక్కుపిండి వసూలు చేస్తున్నారని చెప్తున్నారు. ముందుగా బుక్ చేసుకున్న వారి పరిస్థితి ఇలా ఉంటే ఇప్పటికిప్పుడు ఏపీలో శ్రీకాకుళం, విశాఖపట్నం, నెల్లూరు, తిరుపతి వెళ్లాలంటే జేబు ఖాళీ అవ్వాల్సిందేనంటున్నారు. ప్రభుత్వ సర్వీసులే అదనపు ఛార్జీలు వసూలు చేస్తుంటే ఇక ప్రైవేట్ ట్రావెల్స్ మాత్రం ఎందుకు ఉంటాయి? అవి కూడా విపరీతంగా పెంచేయడంతో ప్రయాణికుల జేబులకు చిల్లులు పడుతున్నాయి. ఊళ్లకు అనేక మంది ఇక సొంత వాహనాల్లో బయలుదేరే వారు కూడా అధికంగానే ఉన్నారు.